హాయ్ అండి అందరికీ, చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ తక్కువ మంది మాత్రం లైక్ చేస్తున్నారు. ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకైతే కొన్ని అప్డేట్స్ రావడం జరుగుతుంది. ఈ అప్డేట్స్ ఏంటంటే, ఈ గోల్డ్ ఏదైతే ఉందో, బంగారం మనం ఏదైతే మనం కొనుగోలు చేస్తూ ఉంటామో ఈ బంగారం గురించి అయితే మనకి కొన్ని అప్డేట్స్ అయితే మనకు రావడం జరిగింది. ప్రస్తుతం మనకి ఈ బంగారం ధర ఏదైతే ఉందో చాలా హైక్లో ఉందన్నమాట. బంగారం ధర చాలా ఎక్కువలో ఉంది కాబట్టి ప్రజెంట్ పెళ్ళిళ్ళ సీజన్ కొనసాగుతున్నా కూడా ఈ బంగారపు షాపుల్లో కొనే కస్టమర్లు మాత్రం తక్కువైపోతున్నారు అనమాట. ఎందుకంటే మనకి బంగారం అయితే అందని స్థాయికి అయితే రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. ఇలా అందని స్థాయికి పెరిగిపోవడానికి కొన్ని కొన్ని కారణాలు ఉన్నాయి. ఏదైతే అగ్రరాజ్యంలో ట్రంప్ రీసెంట్గా అధికారం చేపట్టడం జరిగిందో కొన్ని కొన్ని మార్పులు చేర్పులు అయితే చేయడం జరుగుతుంది ఇక్కడ. దానివలన కూడా మనకి బంగారం అయితే పెరిగే స్థాయి చాలా ఎక్కువగా ఉంది. అయితే ఇక్కడ మనకి కొత్త బంగారాన్ని దిగుమతి చేసుకోవటం అనేది కొంచెం తగ్గిస్తే మనకి ఈ బంగారు నిల్వలు ఏవైతే మన ఇండియాలో ప్రస్తుతం ఉన్నాయో ఆ నిల్వల మొత్తాన్ని బయటకు తీస్తే ప్రస్తుతం మనకి ఆర్థిక మాంద్యం ఏదైతే ఉందో దాన్ని మనం కొంచెం తగ్గించవచ్చు అనమాట. పోయిన సంవత్సరంలో దాదాపు రిజర్వ్ బ్యాంకు ఏడు వందల టన్నులకు పైగా బంగారాన్ని అయితే కొనుగోలు చేసి నిల్వ చేయడం జరిగింది. ఎందుకంటే ఫ్యూచర్లో మనకి ఏదన్నా ఆర్థిక మాంద్యం వచ్చి మన రూపాయి విలువ తగ్గిపోతే ఆ రోజు మనకి బంగారమే మన ఆర్థిక వ్యవస్థ నిలబెడుతుంది అనే ఉద్దేశంతో అయితే రిజర్వ్ బ్యాంకు ఈ బంగారు నిల్వలు ఎక్కువగా కొని సేకరించడం జరుగుతుంది. ఇక్కడ అదే విషయంలో ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ ప్రజల దగ్గర కూడా బంగారు నిల్వలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎవరైతే ఈ ఎక్కువగా ఈ బ్లాక్ మనీని సేవ్ చేస్తూ ఉంటారో వీళ్ళైతే ఈ బంగారు స్థాయిల్ని, బంగారు నిల్వలని అధికంగా పెంచుకుంటూ పోతున్నారు. ఎందుకంటే బంగారం వరకు ఎప్పటి వరకు ఎటువంటి రికార్డ్స్ అవసరం లేదు కాబట్టి బంగారంకి ట్యాక్స్ కట్టాల్సిన అవసరం అనేది లైవ్లో ఉండొచ్చు, కానీ ఇక్కడ కట్టడానికి ఎవరు ఇష్టపడట్లేదు కాబట్టి బంగారు నిల్వలు అయితే చాలా ఎక్కువగా పెంచుకుంటూ పోతున్నారు. సో ఇదే అంశాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ బంగారు నిల్వలు ఏవైతే ఉన్నాయో వీటిని ఎక్కడెక్కడైతే నిల్వ చేసి ఉంచారో, ఎక్కడెక్కడ లాకర్లో ఈ బంగారాన్ని ఉంచారో అంతా బంగారాన్ని కూడా బయటకు తీసుకురావాలి అనే ఉద్దేశంతో అయితే గవర్నమెంట్ అయితే కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే మనకి బంగారాన్ని ఇంపోర్ట్ చేసుకునే వ్యవస్థ అయితే మనకి కొంచెం నిదానంగా నడుస్తుంది. బంగారాన్ని ఇంపోర్ట్ చేసుకునే నిల్వలు అయితే మనకి చాలా తక్కువగా చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకి ఈ బంగారం అనేది కొనుక్కోవడం వల్ల మన ఆర్థిక మాంద్యం అనేది పెరిగిపోతూ ఉంటుందన్నమాట. మన దగ్గర చాలా బంగారం ఉన్నప్పటికీ కూడా మనం బంగారం దిగుమతి చేసుకోవాల్సిన అవసరం ఏముంటుంది అనే విషయానికి బంగారు దిగుమతులని కొంచెం అయితే హోల్డ్లో పెట్టడం జరిగింది.
అండ్ అలాగే మనకి ఇక్కడ ప్రజెంట్ మన దగ్గర బంగారం ఏదైతే ఉందో ఈ బంగారాన్ని ఎక్కడెక్కడో దాచిపెట్టడం జరిగింది, ఎక్కడెక్కడో లాకర్లో పెట్టడం జరిగింది. మీరు ఈ బంగారాన్ని మళ్ళీ తిరిగి రీయూజ్ చేసుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ మనకు తెలియజేస్తుంది. అలాగే బంగారు నిల్వలు ఏదైతే మీరు కొనుగోళ్లు కొంచెం తగ్గించి ఉన్న బంగారాన్ని ఉపయోగించుకోవాలి, లాకర్లలో ఎక్కడైతే బంగారాన్ని నిల్వ చేశారో ఆ బంగారాన్ని తీసుకురావాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే మళ్ళీ ఒక కొత్త ప్లాన్ అయితే రెడీ చేయబోతుంది. ఏ రకంగా అయితే మనీని డిమానిటైజ్ చేసింది చేసిందో అంటే పోయినసారి ఈ నోట్ల రద్దు ఏ విధంగా అయితే జరిగిందో అదే విధంగా కూడా ఇప్పుడు బంగారాన్ని బయటకు తీసుకొచ్చే ప్రక్రియ అయితే మొదలవబోతుంది అనమాట. ఇది ఏ విధంగా జరుగుతుంది, ఎలా జరుగుతుందని చెప్పేసి మనకు పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఇంకా రావాలి. కాబట్టి బంగారాన్ని మళ్ళీ తిరిగి వాడుకలోకి తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఎక్కడెక్కడైతే బంగారు నిల్వలు దాచిపెట్టారో అవన్నీ బయటికి తీసుకురావాలి అనే ఉద్దేశంతో అయితే గవర్నమెంట్ అయితే ఆలోచిస్తుంది. ఇన్ ఫ్యూచర్లో మనకు ఒక కొత్త రూల్ రాబోతుంది అనమాట. ప్రజల దగ్గర ఉన్నటువంటి బంగారానికి ఎటువంటి లెక్కలు ప్రజెంట్ అయితే మనకు అవసరం లేదు. ఏవైతే మీరు బంగారాన్ని కొనుగోలు చేయాలనుకుంటున్నారో, మీరు కొత్తగా బంగారాన్ని మాత్రం కొనుగోలు చేయాలనుకుంటే రెండు లక్షల పైన మీరు బంగారాన్ని కొనుగోలు చేసినట్లయితే ఖచ్చితంగా ఆ అమౌంట్కి రికార్డ్ అయితే చూపించాల్సి ఉంటుంది. రికార్డ్ అంటే మీరు బంగారం కొన్న వెంటనే మీరైతే నమోదు చేయించుకోవాల్సి ఉంటుంది, మేము రెండు లక్షల రూపాయలకు బంగారం కొన్నామని చెప్పేసి. ఈ విధంగా ఎవరైనా కూడా ప్రతి ఒక్కరు కూడా బంగారం కొనే ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా రెండు లక్షల రూపాయలు ఆ పైన బంగారం కొన్నప్పుడు దాన్ని అయితే మనం నమోదు చేయించాల్సి ఉంటుంది. దీని ద్వారా మనకి ఎవరి దగ్గర ఎంత బంగారం ఉంది అనే విషయం ఖచ్చితంగా తెలుస్తుంది. అయితే ఇప్పటికే చాలామంది దగ్గర బంగారం అయితే ఉంది, కానీ ఆ వివరాలు ఎలా తెలుస్తాయి అనే దానికి కూడా గవర్నమెంట్ అయితే ఒక ఆలోచన చేస్తుంది. ఎవరైతే ఈ పాత బంగారం పాత బంగారాన్ని మార్పిడి చేసుకుని కొత్త బంగారం కొంటున్నారో ఖచ్చితంగా వాళ్ళు కొత్తగా బంగారం కొంటున్నట్టే లెక్క కాబట్టి వాళ్ళు మెన్షన్ చేయించాల్సి ఉంటుంది. దీనివలన పాత బంగారం అనేది మళ్ళీ ఎంత లెక్కల్లో పాత బంగారం ఎంత ఉంది అనేది కూడా మనకి బయటకు వస్తుంది. అలాగే పాత బంగారం మళ్ళీ రీయూజ్ చేయడానికి మళ్ళీ బయటకు తీసుకొస్తారనమాట. సో ఈ విధంగా మనకి గవర్నమెంట్కి ప్రతి ఒక్కరి దగ్గర బంగారం ఎంత ఎంత ఉంది అనే ఒక సమాచారం కోసం అయితే ఈ కొత్త రూల్స్ అయితే మనకి తీసుకురాబోతున్నారు అనమాట. ఇక్కడ బంగారాన్ని తీసుకోవడం అనేది గవర్నమెంట్ అయితే చేయదనమాట. సో ఇక్కడ ఎంత బంగారం ఉంది, మన ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ఉంది, ప్రజల దగ్గర బంగారు నిల్వలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాల్ని పూర్తి స్థాయిలో మనకి ఇక్కడ ఇక్కడ ఆన్లైన్ పరం ఆన్లైన్ పరం చేయడానికి కోసం మనకి ఇది కొత్త రూల్స్ తీసుకురాబోతున్నారు అనమాట. ఇది ఇంకా ఆచరణలోకి రాలేదు, మరికొద్ది రోజుల్లో ఈ రూల్ అయితే తీసుకురాబోతున్నారు. సో ఇప్పటికీ బంగారం ఎవరెవరి దగ్గర ఉందో వాళ్ళు ఎటువంటి లెక్కలు చూపించాల్సినటువంటి అవసరం అయితే లేదు. అంటే ఒక స్థాయి వరకు అయితే లెక్కలు అవసరం లేదు, ఒక స్థాయి దాటితే మాత్రం ఖచ్చితంగా లెక్కలు చూపించాల్సి ఉంటుంది. అది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ చూసుకుంటుంది. సో ఏది ఏమైనప్పటికీ బంగారం అంతా లైన్లోకి రాదు కాబట్టి ఈ రకంగా ఎవరైతే మళ్ళీ కొత్త బంగారాన్ని కొనుగోలు చేయాలనుకుంటున్నారో కొత్త బంగారాన్ని రెండు లక్షలకు పైన ఎవరైతే కొనుగోలు చేస్తారో ఖచ్చితంగా వాళ్ళైతే బంగారాన్ని కొన్నప్పుడు మెన్షన్ చేయించాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనం పాత బంగారాన్ని ఎప్పుడైతే మనం మార్పిడి చేసుకొని మనం కొత్త బంగారం కొనుక్కుంటాం, దీనివల్ల మన పాత బంగారం అంతా కూడా బయటికి రావడం జరుగుతుంది. మిగిలిన కొత్తగా కొనే బంగారం అయితే మనకి ఆన్లైన్ లెక్కల్లో అయితే మనకు ఉంటుంది. ఈ విధంగా మనకి గవర్నమెంట్ అయితే కొన్ని కొత్త రూల్స్ తీసుకురాబోతుంది. ఈ రూల్స్ అయితే మనకి ఇంకా ఇప్పటికే అమలు కాలేదు, త్వరలో మనకి అమలు కాబోతున్నాయి. సో ఎవరైనా కూడా పాత బంగారం కనుక ఉన్నట్లయితే మీరు మార్చుకోవాలి అనుకుంటున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా ఈ లోపలే మనం అయితే ఈ పాత బంగారాన్ని రీప్లేస్ చేసుకొని కొత్త బంగారం తీసి పెట్టుకోవడం మంచిదన్నమాట. ఎందుకంటే రూల్స్ పాస్ అయిన తర్వాత మీరు పాత బంగారాన్ని వేసి కొత్త బంగారం కొనుక్కుంటున్నా కూడా మీరు కొత్తగా రెండు లక్షల రూపాయలకి అమౌంట్ పెట్టి మీరు బంగారం కొనుక్కుంటున్నట్టే లెక్క వస్తుంది. కానీ మీరు పాత బంగారాన్ని వేసి కొత్త బంగారం కొనుక్కుంటున్నారు అనే లెక్క అయితే మనకి రాదనమాట. సో కాబట్టి ఎవరైనా సరే మీరు బంగారం కొనుక్కోవాలనుకుంటే ఇప్పుడే కొనుక్కోండి. ఎందుకంటే ఇప్పుడు బంగారం కూడా చాలా రేట్లు అయితే ఎక్కువగా ఉన్నాయి. రానున్న రోజుల్లో మనకి ఇంకా బంగారం రేట్లు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ఇంపోర్ట్స్ కూడా మనకి తగ్గించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మన బంగారు రేట్లు ఖచ్చితంగా పెరుగుతాయి. సో ఎవరైనా సరే పాత బంగారాన్ని రీప్లేస్ చేయించుకునే వాళ్ళు మాత్రమే కొంచెం మీకు అవకాశం ఉంటే కొనుగోలు చేయడానికి ప్రయత్నించండి. కొత్తగా బంగారం కొనుక్కునే వాళ్ళు మీ దగ్గర డబ్బులు ఉంటేనే కొనుక్కోండి, లేదంటే వాటిని స్కిప్ చేసేయండి. సో ఇది ఫ్రెండ్స్ వాళ్ళ మన వీడియో. ఎవరికైనా ఈ వీడియో నచ్చి ఉంటే ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో పెట్టగల మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. So thank you for watching this video friends.